Audio Jungle.
కోతులను పడదాము, పంటలను రక్షిస్తాము, కాపాడదాము. కోతుల సమస్య ఇప్పుడు కాదు, పది పదిహేను ఏళ్ళ సంది ఉండే. మాజీ ముఖ్యమంత్రి మాట్లాడినరు, ఎంతోమంది మాట్లాడిన కానీ పరిష్కారం ఏం కాలేదు. నేను అప్పుడే ఆర్టీఐ పెట్టినా, ఇంత గొప్ప మాట్లాడి నేను ఎన్ని పట్టినా అని చూస్తే ఆర్టీఐ పెడితే మొత్తం యావత్ తెలంగాణలో ఏడు వందల కోతులు పట్టినరు, ఏడు వందల పంతొమ్మిది కోతులు పట్టినరు. అండ్ వాటిని స్టెరిలైజ్ చేసి అడవిలో ఇడిచిపెట్టాలి అంటే వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసి ఇడిచిపెట్టాలి. అయితే ఈ ఆపరేషన్ చేసి ఇడిచిపెట్టింది ఎన్నయ్యా అని ఆర్టీఐ పెడితే వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కేవలం మూడు వందల తొంభై ఎనభై తొమ్మిది కోతులనే పట్టింది. ఏం పరిష్కారం అది? ముప్పై లక్షల కోతులు ఉంటే మూడు వందల కోతులు పడితే ఏం లాభం? ఎవరు ఏం చేయలేదు. పాత ప్రభుత్వం ఏం చేయలేదు, కొత్త ప్రభుత్వం ఏం చేస్తలేదు. ఈ సమస్య ఉంటే మేము ఎన్నో యంత్రాలు ప్రయత్నం చేసినాము, ఎన్నో, కానీ అవి పనిచేయలేదు. ఆఖరికి పది ఎక్స్పెరిమెంట్ చేసినాక ఒక విధానం పట్టే విధానము అది పట్టవచ్చు. ఇంతకుముందు ఉన్న విధానం ఏంటంటే కోతులను పట్టేటోని విలువాలే, కలెక్టరో ఎవరో పే చేస్తారు, వెటనరీ యానిమల్ హస్బెండరీ ఆపరేషన్ చేస్తారు, అడవిలో విడిచిపెట్టాలి. అయితే దానికి నిధులు కావాలి. ఏ పాత ప్రభుత్వం దోసుకుపోయింది, నిధులు లేవు. కొత్త ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, ఎవరికి ఎవరికి పట్టింపు లేవు, నిధులు లేవు. సరే, రైతులు మేమే పట్టుకుంటామంటే చట్టాలు ఎన్నో ఉంటాయి. వాళ్ళకి రైతులకు భయము, మేము పడితే మమ్మల్ని జైలు వేస్తాం, మేము కోతులు పట్టుకుంటే మమ్మల్ని తీసుకొని జైలు వేస్తామని వాళ్ళకు భయము. అందుకే నాకు సంతోషం ఏంటంటే నేను ఈ సమస్య కలెక్టర్ గారితో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినా సహకరించాలని. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ సహకరిస్తే మేమే పట్టుకుంటాము, మాకు చెప్పండి ఎక్కడ వాళ్ళని ఇస్తాము అని అంటే వాళ్ళు అంగీకరించిండ్రు. నాకు చాలా సంతోషం ఉన్న ప్రభుత్వం. కానీ స్టెరిలైజేషన్ అది తర్వాత చూస్తాము, ఆ ఆపరేషన్. కానీ ఇది చూస్తే కేవలం వికారాబాద్ జిల్లా ఒకటి రెండు గ్రామాలు కాదు, ఎన్నో గ్రామాలు ఉన్నాయి, వందలాది. కానీ మా ఎంపీలతో మాట్లాడి ప్రతి జిల్లాలో ఉన్నది, మహబూబ్ నగర్లో ఉన్నది, మెదక్లు ఉన్నది, నిర్మల్ ఉన్నది, ఆదిలాబాద్లో ఉన్నది, ప్రతి దగ్గర ఉన్నది, ఇది యావత్ తెలంగాణ ఉన్నాయి. నేను ఢిల్లీ పోయి మాట్లాడితే మా ఎంపీ మిత్రులతోటి యూపీలు ఉందంట, జమ్మూలు ఉందంట, ప్రతి దగ్గర మధ్యప్రదేశ్లో, ఒరిస్సాలో, ఆంధ్రాలో ఉందంట, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగాల్ అంతటి ఉందట. తర్వాత పరిశీలన చేస్తే ఇది ఎవరి పరిధి కిందికి రాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆర్టీఐ రాస్తే వాళ్ళు చిత్తశుద్ధిగా చెప్పిండ్రు, అయ్యా మా పరిధి ఓన్లీ ఫారెస్ట్, మేము పట్టణాలకు రాలేము, ప్రైవేట్ భూములు రైతు భూములకు మేము అడుగు పెట్టలేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మేము అక్కడ మాది ఓన్లీ ఫారెస్ట్ మీద మేనేజ్మెంట్. వాళ్ళు నిజమే చెప్పిండ్రు, కానీ వాళ్ళ పరిధికి రాదు. మళ్ళీ ఎవరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఇత్తనం మంచిగా ఎట్లా చేయాలి, పంటలు ఎట్లా వండియాలి గది చెప్తారు. కోతులను పట్టేది వాళ్ళ పరిధికి రాదు. యానిమల్ హస్బెండరీ అంటే ఆవులను, బర్రెలను, ఇవి అవి మేకలను ఎట్లా గవి చూపెడతారు. ఇది చూస్తే యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వానికి రెస్పాన్సిబుల్ లేదు, బాధ్యత తీసుకుంటలేరు. అందుకే నేను పార్లమెంట్లో కూడా మాట్లాడినా, కానీ నేను ఓన్లీ మాట్లాడు చేస్తుడు కాదు, దీనికి పరిష్కారం కావాలని ఈరోజు నేను కొంచెం చూడండి, కొంచెం వెనకకు అండి, పెద్ద మనిషి రైతు ఇక్కడ రా, ఇట్లా రా. అయితే కోతులను పట్టే ట్రక్ తయారు చేసినాను. కోతులు పంటలను తింటుంది, నాశనం చేస్తుంది. కోతులను పట్టే ట్రక్ ఇది కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు మేము పర్మిషన్ ఇస్తాము. రేపు ఎల్లుండి వస్తుంది, ఎల్లుండి సంధి ఇది పనిచేసుడు మొదలు పెడుతుంది. గ్రామాలలో మేము కోతులున్న గ్రామాలన్నీ కూడా పోయి పడతాము, వాళ్ళు చెప్పిన అడవిలో ఇడిచి పెడతాము. అయితే ఇది సమస్య.
వస్తున్నాయి సార్.
ఈరోజు సర్పంచ్ ఎన్నికల విషయంలో నేను వికారాబాద్ రావడం జరిగింది. కానీ ఎన్నికలు ఎప్పుడో అయ్యేద్దుండే, పోయిన సంవత్సరము ఫిబ్రవరిలో అయ్యేద్దుండే, కానీ ఇన్నేళ్ళు కొనసాగించిండ్రు ఎలక్షన్స్ పెట్టకుండా. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా అదే చేసింది, ఎలక్షన్ కొనసాగేయాలి, వాళ్ళకి రాజకీయంగా అనుకూలంగా ఎప్పుడు ఉంటుందో అప్పుడు ఎలక్షన్స్ చేయాలనుకుంటారు. సరే చేస్తే చేసింది, కానీ ఈ మీ ప్లాన్లు స్ట్రాటజీ వల్ల మన తెలంగాణకు మూడు వేల కోట్లు నాశనం అయిపోయినాయి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ పెడితేనే ఆ మూడు వేల కోట్లు వస్తాయి. ఈరోజు పెట్టింది అందుకే. ఆఖరికి ప్రభుత్వం దివాలా తీసింది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితేనే కేంద్రం నుంచి మోడీ గారు మూడు వేల కోట్లు పంపిస్తారని పెట్టిండ్రు. ఎలక్షన్స్ అంతా అందు అందువల్లే ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కానీ మీరు చూడండి, ఈ ప్రభుత్వం అయినా పాత ప్రభుత్వం అయినా గ్రామ పంచాయతీలకు, సర్పంచ్లకు, ఇంకా రైతులకు దోకా చేసిన ప్రభుత్వాలంటే ఈ రెండు ప్రభుత్వాలు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేసింది? టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీకు తెలుసు ఏం చేసిండ్రో. ఎలక్షన్స్ పెట్టలేదు. పెట్టంగానే ఎంతోమంది నిలబడ్డారు. మన కొత్త తెలంగాణ వచ్చింది, ఎంతో ఆశయాలతోటి మన తెలంగాణ అభివృద్ధి చేయాలి, ఊర్లను అభివృద్ధి చేయాలని ఎంతోమంది సర్పంచ్లు వాళ్ళు ప్రపోజల్ పెట్టి ఊర్ల అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైనేజ్ సొంత పైసలు పెట్టుకొని చేస్తుంటే ఒక్క పైస ఇవ్వలేదు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. కొంతమంది సర్పంచ్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్పంచ్ పదవి వదిలిపెట్టి ఎక్కడనో వాచ్మెన్ తీరుగా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
టీఆర్ఎస్ ప్రభుత్వం నిజంగానే గ్రామ పంచాయతీలను, సర్పంచ్లను దోకా చేసింది. ఇప్పుడు కూడా వాళ్ళు బాకీలు ఉన్న అప్పుల పాలైనరు సర్పంచ్. అదే కాక ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు, ఏదో మిషన్లు, మిషన్ భగీరథలు, మిషన్లు ఇవన్నీ అవన్నీ కానీ వాళ్ళ కార్యక్రమాలే కానీ గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజెస్ ఏమీ లేకుండే. అప్పుడు కూడా ఇంతో అంతో వచ్చినప్పుడు గ్రామాలకు అవి కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుండే. లైట్ బుగ్గల కాడి నుంచి, రోడ్ల కాడి నుంచి, ఆ శానిటేషన్ వర్కర్ కాడి నుంచి అది కేంద్రం నుంచే వచ్చేది. అది కూడా డబ్బులు వస్తుంటే, కేంద్రం నుంచి వస్తుంటే వీడు అది కాళేశ్వరంలో కుమ్మరించిండో ఎక్కడన్నా గ్రామాలకు అందుతలేకుండే. అప్పుడు ఏం చేసిండ్రు కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు డైరెక్ట్ పైసలు సర్పంచ్లకు వేస్తామని వాళ్ళ అకౌంట్ అకౌంట్లు వేసి ఆ అకౌంట్కు తాళం వేసి, ఆ తాళం అంటే పాస్వర్డ్ మన సర్పంచ్లకు ఇస్తే ఆ పాస్వర్డ్ తాళం కూడా దొంగతనం చేసిండు కేసీఆర్. వాళ్ళకి ఆ అధికారం కూడా లేకుండా కేంద్రం నుంచి వచ్చే పైసలు గ్రామానికి డైరెక్ట్ సర్పంచ్కి వచ్చేది, ఆ అధికారం కూడా చేసిండు. అట్లా దోకా ఇచ్చింది సర్పంచ్లకు గ్రామ పంచాయతీ టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లే చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమైనా చేస్తారా అంటే వాళ్ళది అదే సంగతి. వచ్చినాక ఏడాది దాదాపు రెండేళ్ళు ఈ ఎలక్షన్సే పెట్టలేదు, మూడు వేల కోట్లు పెట్టినాయి. ఇప్పుడు పెడితే దీని కొరకు ఇప్పుడు ఏదో వాళ్ళకి అనుకూలంగా అనుకుంటున్నారు, ఏమీ అనుకూలం కాదు, మొత్తము కాంగ్రెస్ వద్దే వద్దంటున్నారు. ఈ అన్ని చూసి ఏమవుతున్నది, వెనకట గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగితే పది మంది నేను నిలబడతా నేను నిలబడతా అని పోటీ పెట్టేటోళ్ళు. ఇప్పుడు నాకొద్దురా నైనా సర్పంచ్ నాకొద్దురా అని ఎంతోమంది అంటుండ్రు. ఎన్నో గ్రామాలలో బలవంతంగా ఎవరినో మంచోని నిలబెట్టి గెలిపిస్తుండ్రు, ఏకగ్రీవమైంది. ఎంతోమంది మా బీజేపీ క్యాండిడేట్ కూడా ఏకగ్రీవమైంది. ఓ తీరుగా మంచిదే కానీ కానీ ఏమన్నట్టు ఎవడు కూడా ముందుకు వస్తలేడు. మంత్రే మన ముఖ్యమంత్రి గారే అన్నారు ఏకగ్రీవం అయితే మంచిగా, ఎందుకు పార్టీల క్యాండిడేట్ దొరకలేరు సర్పంచ్గా నిలబడతారు. వెనకట సర్పంచ్ అంటే వాళ్ళకి గౌరవం ఉండేది, అధికారం ఉండేది, వాళ్ళు చెప్పిన మాట ఎమ్మెల్యేలు వినేది, పోలీస్ ఆఫీసర్లు వినేది, రెవెన్యూ వాళ్ళు వినేది. ఇప్పుడు వాళ్ళకి ఏమీ లేకుండా అయింది ఈ రెండు ప్రభుత్వాలు వచ్చినాక. ఓ సర్పంచ్ పోయి ఎంఆర్ఓని అడిగితే ఎంఆర్ఓ అసలు కూర్చోమని కూడా చెప్పాడు, నిలబడి అయ్యా దొరా అని మాట్లాడే పరిస్థితి. పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ అధికారులను అయ్యా దొరా అని మాట్లాడాలి. వెనకట అట్లా లేకుండే. ఈ రెండు ప్రభుత్వాలు అధికారం మొత్తం తీసేసింది. బీజేపీ ప్రభుత్వం మాత్రము, మోడీ గారు మాత్రము గ్రామ అభివృద్ధి అయితేనే రాష్ట్రాలు, రాష్ట్రాల అభివృద్ధి అయితే దేశము. అందుకే రెండు వేల నలభై ఏడు వరకు మన భారతదేశం వికసిత్ భారత్ కావాలంటే మన గ్రామాలు కూడా వికసిత్ గ్రామాలు కావాలని ఆయన పనిచేస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్క నయా పైసా గ్రామాలలో ఇంతో అంతో అవుతుందంటే, లేకుంటే రైతులకు ఇంతో అంత వస్తుందంటే మోడీ గారి వల్లనే.
మీరు చూడండి, లెక్కలు తప్పేం కావు నేను చెప్పేటివి. ప్రతి రైతు కుటుంబానికి దాదాపు తొంభై నుంచి లక్ష రూపాయలు కేంద్రం నుంచి వస్తుంది. ఎట్లా అంటే లెక్క చెప్పమంటే చెప్తాను. ఇరవై ఐదు వేల కోట్లు ప్రతి ఏడాది తెలంగాణకు పంపిస్తుండు వరి కొనుగోలు. అంటే మోడీకి అవసరమా? ఎవ్వరికీ అవసరం లేదు ఈ వరి. ఎందుకంటే మన తెలంగాణలో మన తినేది నలభై లక్షల టన్నులు అంటే మనం పండించేది రెండు రెండు కోట్ల ఎనభై లక్షలు పండిస్తాం. అవసరం ఉన్న దానికంటే ఎక్కువ పండిస్తాం. మా తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలో మన తినే బియ్యం కంటే తినే అన్నం కంటే ఎక్కువ పండిస్తాము. అది ఎవరికి అవసరం లేదు. అయినా మోడీ గారు ఇరవై ఐదు వేల కోట్లు పంపి మన రైతాంగాన్ని ఆదుకుంటందుకు ఇది పంపిస్తుండు. మా ముప్పై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఐదు వేలు పంపి ఇరవై ఐదు వేల కోట్లు పంపిస్తే అదో డెబ్బై ఎనభై వేలు. అది కాక యూరియా రెండు వేల దాని మూడు వందలది ఆయన ఇచ్చేది మూడు వందల రూపాయలు, తొంభై శాతం సబ్సిడీ, అదో పదివేల కోట్లు. అదే కాక రైతుకు ఆరు వే ఆరు వేల రూపాయలు. ఇవన్నీ కలిపితే లక్ష వరకు ప్రతి కుటుంబం ఈరోజు ఒక రైతు ఉన్నాడంటే అది కేంద్ర ప్రభుత్వం వల్లనే, రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదు. రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసిందని వాళ్ళే చెప్పారు. పాతోడు దివాలా తీసిండు, మా కొత్త ముఖ్యమంత్రి ఏమో చెప్పనే చెప్పా. మా కోసి చీల్చినా నా దగ్గర ఒక్క పైస లేవు. అందుకే ఈరోజు నడుస్తున్నది కేంద్ర ప్రభుత్వం వల్లే. అందుకే అభివృద్ధి కావాలంటే మోడీ బీజేపీకి వేయాలి. మేము తప్పకుండా, నేనున్నా, ఓ ఎంపీ ఉన్నాడు ఇక్కడ, నేను సహకరిస్తా. నేను చెప్పిన మీరు గిట్ట సర్పంచ్, ఓ మంచి సర్పంచ్ గెలిపియండి, మా సర్పంచ్ గెలిపియండి, ఎంపీ ల్యాడ్స్ పది లక్షలు ఇస్తా. అదే కాక నేను బాత్రూమ్ క్లీనింగ్ ట్రక్స్ ఉండే, ఇప్పుడు నేను రోడ్ల పొక్కలు మూసే డాంబర్ ట్రక్ చే చేస్తున్నా. మీ ఊర్లో ఆ డామ్ పొక్కలు ఇక్కలు ఉంటే ఆ డాంబర్ ట్రక్ కూడా పంపిస్తా. అదే కాక కొన్ని ఎన్నో గ్రామాలలో కోతుల సమస్య ఉంది, అదే నేను బాధ్యత తీసుకొని రెండు గ్రామాలలో ఆల్రెడీ తీసిన, ఈ మూడు చేస్తా, నా సపోర్ట్ ఇస్తా. నాది కాదు ఇది, ఇతో అది చిన్నది, కానీ దేశానికి బీజేపీ చేస్తున్నది చూడండి, దేశానికి గ్రామాలకు మోడీ చేస్తున్నది చూడండి. కాంగ్రెస్ ఏమన్నది, ఏదో గొప్ప గొప్ప చెప్పింది, ఆరు గ్యారంటీలా ఆరు అబద్ధాలా. ఏం చెప్పింది? మహిళలకు పదిహేను వేల రూపాయలు ఇస్తాము, ప్రతి మహిళలకు పెళ్ళైతే తులం బంగారం ఇస్తాము, రైతులకు రైతు భరోసా అంట, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అట్లనే నిరుద్యోగ వృత్తి నాలుగు నాలుగు వేల రూపాయలు ఇక్కడ వస్తుంది. మీరు దోకా చేసిందా కాదా? ప్రజలను మీ గ్రా గ్రామ ప్రజలు మీరే గమనించండి, ఈ ఉన్న ప్రభుత్వం దోకా చేసిందా లేదా? పాతోడు దోసుకుంటే ఏ కొత్త వాళ్ళు కొత్త ప్రభుత్వం వస్తే ఏదో ఇంత ఆశ పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే వాళ్ళు కూడా మీ దిక్కు చూస్తే మీరు కూడా బయటోడు దోకా చేస్తే ఇక్కడ చూస్తే మీరు దగ్గర తీసుకొని మీరు దోకా చేసిండ్రు. అందుకే నిజంగానే పెన్షన్లు అన్నారు. పెన్షన్లు ఏమైనా రెండు వేల నుంచి నాలుగు వేలు అన్నారు. గదే పెన్షన్లు ఇంకా ఎంతోమందికి వస్తలేవు. ఊర్లో ఊర్లో ప్రతి ఊర్లో కనీసం ఐదారు మంది ఉన్నారు పెన్షన్ రాను. ఇండ్లు మేము ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెడితే దాని పేరు మార్చి ఇందిరమ్మ ఇల్లు మార్చి మీరు అంటున్నారు అవి మా పార్టీలో జాయిన్ కాని ఇల్లు. మోడీ గారు అట్లా అనలేదు. మోడీ గారు ఏమన్నారు, మీ ఏ కులం ఉండని, ఏ మతం ఉండని, ఏ పార్టీ ఉండని ఆవాస్ యోజన మీకు వస్తుందని కలెక్టర్ కింద పెడతారు. మీరేం చేసిండ్రు, దాన్ని మార్చిండ్రు, పేరు మార్చి ఎవరైనా ఇల్లు లేనోడు గ్రామాలలో ముగ్గురు నలుగురు ఉంటారు, మా పార్టీలో జాయిన్ కానీ ఇది పార్టీకి సంబంధం కాదు. నిజంగానే ఇటువంటి ఎన్నో ద్రోహం చేసింది మన ప్రజలను కాంగ్రెస్ పార్టీ. బీజేపీయే నిజమైన ప్రజలను పట్టుకుంటుంది, గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయాలని పనిచేస్తుంది. అందుకే నా విజ్ఞప్తి ఏంటంటే అందరు గ్రామ ప్రజలు ఒక మంచోని ఓటు చేయండి. ఇది జెండా ప్రకారంగా కాదు. ఎంతోమంది మా బీజేపీ యువకులు నిలబడతారు, వాళ్ళు పనిచేసేందుకు తయారున్నారు. వాళ్ళు రోడ్డు సాఫ్ చేసేందుకు, రోడ్ల గుంతలు నింపుతందుకు, కోతులుంటే కోతులను పడుతందుకు ఎవరైతే నిజంగానే గ్రామానికి కొరకు పనిచేస్తారో వాళ్ళని ఓటేయండి. అది బీజేపీ యువకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఓటేయమని నా విజ్ఞప్తి మీరందరికీ. మరోసారి అందరికీ ధన్యవాదాలు.